ఈరోజు Spice and Soul ఛానల్లో సింపుల్గా కానీ చాలా టేస్టీగా ఉండే సొరకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కందిపప్పును కాస్త వేయించి బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. అందులోకి సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటో, 5 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఇప్పుడు అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, కొంచెం చింతపండు వేసి 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ మూసి పప్పు బాగా ఉడికే వరకు కుక్ చేయాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసి పప్పును మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేయాలి. అందులో ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిర్చి, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేయాలి. ఒక నిమిషం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో ఉడికించిన పప్పును వేసి బాగా కలిపి 5 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంతే, వేడివేడిగా ఇంటి రుచితో కూడిన సొరకాయ పప్పు రెడీ. అన్నం నెయ్యితో కలిపి తింటే రుచి ఇంకా అదిరిపోతుంది. Spice and Soul అసలైన ఇంటి వంటకాల కోసం ఇప్పుడు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.